ఆదరణ. ఏందంట? ఈరోజు ఉందండి ఆదరణ. భర్త భార్య ఏదన్నా బాగోకేదంటే ఎప్పుడు నీకు రోగాలే, ఒక ఆదరణ మాట ఉందారా? నీ కుటుంబం నలిగిపోతుంటే ఒక ఆదరణ మాట ఉండారా? నీ బిడ్డలు అప్పులైపోయి రోడ్డును పడుతుంటే చేతగాక పాడు చేసుకున్నావు, అప్పులైపోయావు చేతగాక. ఎవడన్నా చేతగాక అప్పులు చేసుకుంటారండి? ఒక ఆదరణ మాట, పర్లేదమ్మా మేము ఉండం, ఏదో ఒకటి చేద్దాంలే అని ఒక్క మాట అని సరే నీ బిడ్డలు నలిగిపోతుంటే ప్రతి తల్లిదండ్రులు వాళ్ళు యవనస్తులు కదా, బెట్టింగ్లని ఏ రకరకాల ఆలోచనలు ఆ చెల్లుకి అలాగే ఆ టచ్ అయిపోయి మైండ్లు బ్లాక్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాక జాబులు రాలేక భయపడుతూ ఇంటికి వెళ్తే అప్పులైపోయి అన్నీ పోగొట్టుకున్నానని ఇబ్బంది పడుతుంటే ఇంకా పుండు మీద కారంలాగా సలితే, అయ్యో నా కుటుంబంలో నా తండ్రిని కానీ నా తల్లిగా నన్ను ఆదరించట్లేదు, ఎవరు నన్ను ఆదరించదని వాడు సూసైడ్ చేసుకోడా? ఈ రోజున బయటోళ్ళు కాదు కదండి, మన బిడ్డలే కదా. ఎందుకని మీలో ఆదరణ లేదు, క్రియలు చూపిలేకపోతున్నారు. బిడ్డలు ఏదైనా తప్పు చేశారు, పొరపాటు చేశారు, పర్లేదమ్మా మేమున్నాం, ఏదో ఒకటి చేద్దాంలే, కానీ ఒక ఆదరణ ఉందా? చెప్పాలి, ఉందా? ఈ రోజున కుటుంబంలో ఒక ఆదరణ లేదు. అందుకని కుటుంబాలు ఆశీర్వదించలేకపోతున్నాయి.